నిన్నటి నుంచి మా దోస్తులు ఫోన్ల మీద ఫోన్లు కొడుతుర్రు, దా పోదాము దా పోదాము ఒకటే పాట పాడుతుర్రు. ఏడికనుకుంటుర్రు, srisailam project కాడికి పది గేట్లు తెరిచిర్రట, నీళ్లు పాల లెక్కనే ఉన్నాయట, దూది లెక్కనే దునుకుతున్నాయట అని ఒకటే పోరు పెట్టిర్రు. కానీ అక్కడికి పోతే పరిస్థితి ఎట్లున్నదో ఎవ్వలకు తెలుస్తలేదు. ఇక చూడుర్రో సార్.
గుట్ట చుట్టూ పాము చుట్టుకున్నట్టు అగ చూడుర్రి, మినుకు మినుకు లైట్లు వేసుకొని బండ్లన్నీ బాట పట్టినాయి. మల్లన్న దర్శనానికి పోయేటోళ్ళు కొంతమంది అయితే దర్శనం చేసుకొని వచ్చేటోళ్ళు కొంతమంది, అట్లనే కృష్ణమ్మ పరవళ్ళు చూడనీకి పోయేటోళ్ళు ఇంతమంది, అంతా కలిసి srisailam పోయే తోవను కిటకిటలాడిచ్చిండ్రు. ఎటు చూసినా బండ్లే. పది గేట్లు తెరిచిండ్రు, నీళ్ళు ఇడిచిండ్రు అనే ముచ్చట తెలవంగానే అందరూ ప్రాజెక్టు కాడికి బండ్లు కాడుతున్నారు. అందులో ఆయితారం వచ్చింది, అందుకే ఇక పొట్టు పొట్టు పోతున్నారు. అయితే ప్రాజెక్టు చూడాలనే సంబురం ఏమో గాని ఆ ట్రాఫిక్ లో ఇరకబడి సగం మంది పరిశాన్ అవుతున్నారట. బండ్లల్లో కూకొని కూకొని బేచైన్ బేచైన్ అవుతున్నారట. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు కిలోమీటర్ల దాకా ట్రాఫిక్ జామ్ అవుతున్నదట. జప జప పోయినరి అంటే బండ్లు కదలవాయే. అందరికి నీళ్ళు ఎట్లా దునుకుతున్నాయో చూడాలనే కాయిసు. ఇక ఎట్లా కదులుతాయి చెప్పుర్రి బండ్లు. పోలీసోళ్ళు సుత ఎవ్వలనేమనేటట్టు లేదట. అట్లనో ఇట్లనో తిప్పలబడి గంటల కమానం రోడ్ల మీదనే నిలబడి నిలబడి మల్లన్న దర్శనానికి పోతున్నారు పోయేటోళ్ళు. ఇంకింతమంది బండ్లు అక్కడనే ఆపుకొని పోటు పోలు గీటు పోలు అనేటాలకు బాటెంట పోయేటోళ్లకు పేంత తిప్పలైతున్నదట. వారం నడుమ ఏమంత రష్ ఉంటలేదు గాని శనివారం ఆదివారం వచ్చిందంటే చాలు గిట్ల గుట్ట మీదకి బండ్లు దారగట్టినట్టు అవుతుందట. ఇక అన్ని ప్రాజెక్టుల కాడ గిట్లనే అంతో ఇంతో ట్రాఫిక్ జాములు అయితేనే ఉన్నాయి. సెలవు దొరికితే చాలు పబ్లిక్ ఏ ప్రాజెక్టుల కాడికో జలపాతాల కాడికో బండ్లు కడతాండ్రు. ఇక పోకుండా ఎట్లుంటారు గాని జర నీళ్ళ కాడ పైలంగా ఉండుర్రి. ఆ.